వన్ థర్టీకి అక్కడ కమలాపురంలో పుట్టపర్తి పుట్టపర్తి నుంచి వస్తున్నారు. ముఖ్యమంత్రి గారు వస్తున్నారు కాబట్టి జనం మేమందరం కూడా అక్కడికి వెళ్ళే ఆలోచనలో ఉన్నాం. అయితే ఈరోజు కలెక్టర్ గారు ఫోన్ చేసి ఏ కాన్స్టిట్యున్సీలో ఉండేవాళ్ళు ఎమ్మెల్యే కానీ ఇన్ఛార్జ్ కానీ అక్కడే ఈ ప్రోగ్రామ్ లాంచ్ చేయండి, ఎందుకంటే రైతు ఇచ్చిన మాట ప్రకారం తర్వాత మనం రైతుల ఖాతాలోకి రెండో విడతగా తర్వాత ఈరోజు అంటే ప్రతి ఒక్కరికి ఏడు వేల రూపాయలు ఏడు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో జమ చేస్తున్నాము. కాబట్టి మీరు మీ కాన్స్టిట్యున్సీలో ఉండి ప్రోగ్రామ్ లాంచ్ చేసి తర్వాత ఈ ప్రోగ్రాన్ని అక్కడే నిర్వర్తించమని చెప్పడంతో మనమంతా కూడా ఇక్కడ ఈరోజు కలవడం జరిగింది. అట్లా ఈ ప్రోగ్రాంకు మనము ఏదైతే ఎలక్షన్స్ హామీలో అన్నదాత సుఖీభవ పథకం కింద ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పామో అది మొదటి విడతగా ఏడు వేలు, ఇది రెండో విడతగా ఏడు వేలు. అంటే రాష్ట్ర ప్రభుత్వం అంటే తెలుగుదేశం పార్టీ మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున ఐదు వేలు, అలాగే రెండు వేలు వచ్చి సెంట్రల్ గవర్నమెంట్ తరఫున రెండు వేలు, అంతా కలిసి మొత్తం మీద ఈ ప్రోగ్రామ్ లో మన పులివెందుల తాలూకాలో దాదాపు నలభై రెండు వేల మంది రైతులు నలభై రెండు వేల మంది రైతులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున ఇరవై రెండు కోట్లు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి దాదాపు ఏడున్నర కోటి, అంటే ఆవరేజ్ గా ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు ఈరోజు అందరి అకౌంట్లోకి పడతా ఉంది. ఏదైతే ఎలక్షన్స్ అప్పుడు కొంచెం చెప్పామో కొన్ని అంటే మహిళలకు దీపం పథకం కానీ, ముఖ్యంగా వృద్ధులకు నాలుగు వేలు పెన్షన్ కానీ, అలాగే మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు కానీ, అలాగే వాటితో పాటు తల్లికి వందనం అంటే జగన్మోహన్ రెడ్డిలా కాకుండా స్కూల్కి ఎంతమంది పిల్లలు వెళ్తుంటే అంతమంది కూడా వచ్చి తల్లికి వందనం వేస్తామని చెప్పి అది, తర్వాత అన్నదాత సుఖీభవ, అన్ని అన్ని one by one step by step చేసుకుంటూ ఇచ్చిన హామీలు ఏదైతే ఉన్నాయో అవన్నీ నెరవేర్చే దిశగా మన కూటమి ప్రభుత్వం పోతా ఉంది. కాబట్టి మన పులివెందుల తాలూకాలో దాదాపు నలభై నలభై రెండు వేల మంది రైతులకు తర్వాత ఇది అట్రాక్ట్ అవుతా ఉంది. తర్వాత మీరు అంతకుముందు గవర్నమెంట్ కానీ ప్రభుత్వానికి కానీ ఇప్పుడు ప్రభుత్వానికి కానీ బేరీజ్ వేసుకుంటే ముఖ్యంగా మన పులివెందుల వచ్చేసి ఉద్యాన పంటలు ఎక్కువ, అంటే ఏదైతే అరటి కానీ చీని కానీ తర్వాత మిగతా కాయగూరల మిరప ఉల్లి ఇలాంటివి పండిస్తూ ఉంటారు. వాటికి కావాల్సిన డ్రిప్ అంతకుముందు గవర్నమెంట్ లో ఎలా వచ్చింది, ఇప్పుడు డ్రిప్ అప్లై చేసి రాకుండా ఉన్నారు ఎవరైనా ఉన్నారా? అప్లై చేసిన పదహైదు రోజుల్లో డ్రిప్ వస్తూ ఉంది. అంతకుముందు కంటిన్యూ మూడు సంవత్సరాలు డ్రిప్ మెటీరియల్ ఇవ్వలేకపోయినారు.
అనేక సందర్భాల్లో మేము జిల్లా పరిషత్లో కానీ డిడిఆర్సీ మీటింగ్స్లో కానీ అసలు డ్రిప్ మెటీరియల్ రైతులకు ఎందుకు ఇవ్వలేకుండా పోతాను సమాధానం చెప్పామంటే ఇక్కడ ఉండే గౌరవ ఎంపీ గారు ఏం చెప్తారంటే, మీరు బకాయిలు పెట్టారు, ఆ బకాయిలు దాదాపు మూడు వందల కోట్ల నుంచి ఐదు వందల కోట్లు అంటే ఏదైతే డ్రిప్ మెటీరియల్ సప్లై చేసే కంపెనీలకు రాష్ట్ర ప్రభుత్వం బాకీ ఉంది, ఆ డబ్బు కడితే తప్ప వాళ్ళు ఇవ్వరంటారు. ఏమయ్యా ఏదన్నా కానీ ముందు చంద్రబాబు నాయుడు గారు కానీ ఇప్పుడు మీరు కానీ చేసింది రైతుల కోసమే కదా. రైతుల కోసం మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్లు కట్టారా? మరి ఇప్పుడు ఎలా వస్తాను మరి డ్రిప్? ఆ బకాయిలన్నీ ఇప్పుడుండే ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం పూర్తి చేసింది కాబట్టి తర్వాత రైతులందరికీ ఇప్పుడు ఆ డ్రిప్ సౌకర్యం అంతా కూడా వస్తుంది. అంటే రైతుల పట్ల చిత్తశుద్ధి అనేది చిత్తశుద్ధి అనేది గత ఆ గవర్నమెంట్ ఉందా ఈ ప్రభుత్వానికి ఉందా అనేది తర్వాత ఒకసారి మీరు కూడా బేరీజు వేసుకోండి.